Team India T20 captain Suryakumar Yadav సంచలనమైన వ్యాఖ్యలు చేశాడు. శ్రీలంక మీద అద్భుతమైన విక్టరీ నమోదు చేశాడు. టీమిండియా మొదట బ్యాటింగ్ చేసి 213 పరుగులు భారీ పరుగులు అయితే నమోదు చేసింది. అందులో సూర్యకుమార్ యాదవ్ హాఫ్ సెంచరీ నమోదు చేశాడు. ఇది కూడా 26 బంతుల్లోనే 58 పరుగులు నమోదు చేశాడు. ఓపెనర్స్ ఇద్దరు అద్భుతంగా రాణించారు. యశస్వి జైస్వాల్ 40 పరుగులు, శుభ్మన్ గిల్ 36 పరుగులు నమోదు చేశారు. రిషబ్ పంత్ 33 బంతుల్లో 49 పరుగులు నమోదు చేశాడు. 214 పరుగుల భారీ లక్ష్య చేతంతో బరిలోకి దిగిన శ్రీలంక ఓపెనర్స్ అద్భుతమైన శుభారంభాన్ని అందించారు. ఇద్దరు ఓపెనర్స్ కూడా చాలా చక్కగా ఆడారు. ముఖ్యంగా ఓపెనర్ నిస్సంక 48 బంతుల్లో 79 పరుగులు నమోదు చేశాడు. ఇతను ఏకంగా 4 సిక్సర్లు బాదాడు, 8 ఫోర్లు బాదాడు. ఓపెనర్స్ బ్యాటింగ్ చేసినంతసేపు శ్రీలంక చేస్ చేయగలుగుతుందేమో అన్న భావనకు వచ్చింది. కానీ ఆ తర్వాత భారత బౌలర్లు పుంజుకొని అద్భుతంగా శ్రీలంక జట్టును 170 పరుగులకే ఆల్అౌట్ చేశారు. మ్యాచ్ అనంతరం కెప్టెన్ సూర్యకుమార్ యాదవ్ మీడియాతో మాట్లాడుతూ ఈ విధంగా స్పందించాడు. నేను జట్టుని చాలాసార్లు విజయాన్ని అందించాను, కానీ కెప్టెన్గా విజయాన్ని సాధించడం అనేది ఒక అనుభూతి చాలా అద్భుతంగా ఉంది. నేను రోహిత్ శర్మని స్ఫూర్తిగా తీసుకొని కెప్టెన్సీ వహించాను. అదేవిధంగా బ్యాటింగ్ కూడా చేశాను. ఎందుకంటే వరల్డ్ కప్లో రోహిత్ శర్మని నేను చూసేవాడిని. ఏ సిచ్యువేషన్లో అయినా తన బ్యాటింగ్ స్టైల్ మార్చేవాడు కాదు. ఎప్పుడు ధాటిగా ఆడాలనే చూసేవాడు. వికెట్లు పడుతున్నా వికెట్లు పడకపోయినా ఒకే విధంగా మైండ్ సెట్తో ఆడేవాడు. బౌలర్స్ మీదకి ఎక్కేవాడు. అదేవిధంగా మైండ్ సెట్లో నేను కూడా ఈ విధంగా ఆడాను. నేను జట్టు కెప్టెన్ కదా అన్న ప్రెషర్ అయితే నేను మైండ్లోకి తీసుకోలేను. ఏ విధంగా రోహిత్ శర్మ తన మైండ్ని ఫ్రీగా పెట్టుకుని మ్యాచ్ అయితే ఆడతాడో అదేవిధంగా నేనైతే అని వ్యాఖ్యానించాడు. ఈరోజు శ్రీలంక ఫీల్డింగ్ చూస్తే చెత్త ఫీల్డింగ్ అయితే చేశారు. ఈవెన్ గల్లీ ఫీల్డర్స్ కూడా వీళ్ళకన్నా బాగా ఫీల్డింగ్ చేస్తారేమో అన్న ఫీలింగ్ అయితే మ్యాచ్ చూసిన ప్రతి ఒక్కరికైతే కలిగింది. మీకు కూడా అలాగే అనిపిస్తే కామెంట్ చేయండి. ఈరోజు సూర్యకుమార్ యాదవ్ బ్యాటింగ్ స్టైల్, అతని హావభావాలు చూస్తే ఎలా అనిపించిందంటే, సూర్యకుమార్ నేనున్నంతసేపు టీమిండియాని టీ20లో ఓడి టీం పుట్టలేదు అని అన్నట్టుగా అనిపించింది. మీకు కూడా అలాగే అనిపిస్తే ప్లీజ్ ఒక లైక్ అండ్ కామెంట్ చేయండి. Thank you all. జై భారత్.